అయ్యో బాబాయ్, టైం అయిపోయింది. నువ్వెందుకు లేకపోతే కదా సన్నాసి.
అబ్బా, కాలు విరిగిపోయింది. ఏమిటా ఇది, దున్నపోతులా పడ్డావు?
కరెక్ట్ గా అన్నారు కానీ ఆరు వందలు తీసుకుని కౌలించుకున్నారు రమని లాక్ కొట్టేసిందని నా తేలిజ.
అబ్బాబ్బా, ప్రతిరోజు మీతో పడలేక చచ్చిపోతున్నాను. లే, నువ్వు చేసిన పని కూడా ఏం బాగాలేదు.
చూడండి సార్ వీడు చేసిన పని.
అర్జెంట్ గా ఆరు వందలు ఇచ్చేయి.
నేను ఆరు వందలు తీసుకున్నానా?
అవును.
వీళ్ళతో చస్తున్నాను.
ఒరేయ్, నువ్వు చేసిన ఏదో పనికి ఎక్కడున్నా రావాలరా.
అయ్య బాబాయ్, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు?
ఏమండి, ఈ ఎదవ ఏం చేశాడో తెలుసా? ఏం చేశాడు? రాత్రంతా నా పక్కలో పడుకొని నాకు ఇవ్వాల్సింది పోయి నా పర్సు కొట్టేశాడు. అదేంటండి అలా షాక్ అయ్యారు? మీ పర్సు కూడా కొట్టేశాడా? చీ ఏంటండి, మా సుందరం ఒకటే తిట్లు. నిన్ను మర్యాదగా నా డబ్బు కక్కు, లేకపోతే మీ ఓనర్ చెప్పేస్తాను. మీ ఓనర్ ఎవరా?
నేనే.
మీరా? అయితే వినండి, రాత్రంతా నా పక్కలో పడుకొని సెక్సీ మిక్సీ పనులు చేస్తూ మీ అందరి గురించి ఎంత బ్యాడ్ గా చెప్తున్నాడు తెలుసా అండి? ఈ సాల్మన్ రాజు ఒట్టి
ఎంత బ్యాడ్ క్యాన్వేసింగ్. నువ్వెలా?
ఈ ఫైల్ మీద చిన్న సంతకం పెట్టేస్తే నేను బాస్కి ఇచ్చేస్తానండి.
వాడిని ఎదవలా చూస్తుందట.
అయ్యో బాబోయ్,
పెళ్ళానికి జడిసేలా ఉన్నాడు కానీ ఈ పాటి చాలా మందిని పాడు చేసి ఉండేవాడట.
అబ్బా బాబోయ్,
ఇక్కడ పెట్టండి.
పెళ్ళాం చీరలు ఇస్త్రీ చేయించుకుంటుంటాడట.
నువ్వు వెళ్ళొచ్చు.
నన్ను వెళ్ళమనే హక్కు మీకు ఈ జన్మలో లేదు.
హక్కుల గురించి మాట్లాడుతున్నావేంటి?
ఏంటా?
మళ్ళీ ఇక్కడే జరుగుతుంది.
అవి ఏం లేదు సార్.
ఏమీ లేదా సార్? మీరే ఈ ఉత్తరాన్ని ఒకసారి చదవండి సార్.
డియర్ లలిత, అచ్చం నాలాగే ఉండి నీ భర్త నువ్వు కోల్పోయావని మొన్నే తెలుసుకున్నాను. నా భార్య గ్రేసి ఒక రాక్షసి. త్వరలోనే దానికి విడాకులు ఇచ్చేసి నిన్ను పెళ్లి చేసుకుంటాను. నీ ప్రియమైన సాల్మన్ రాజు. ఏమయ్యా, నీకు అసలు బుద్ధి జ్ఞానం మంచి చెడ్డ ఉన్నాయా? అందుకే నీ భార్య నిన్ను హీనంగా చూస్తుంది.
అది కాదు సార్.
ఎంత భర్త పోతే మాత్రం ఆడదాన్ని లోకు చేస్తావా? ఆగండి. వీడేంటి ఇలా బిగుసుకుపోయాడు? టైం ఎంత అయింది?
ఈ ఆలస్యానికి కారణం నేను కాదు సార్, ఇదిగో ఈ వెధవ. వీడు బాత్రూంలో ఉండగా నా కర్మగాలి ఒక బొమ్మ గీశానండి. దానికి వడ్డాది పాపయ్య గారి లెవెల్లో అందంగా సుందరి అని పేరు పెట్టాను సార్. అది చూసి వీడు థ్రిల్ అయిపోయాడట. అప్పటి నుంచి ఆ సుందర అడ్రస్ చెబుతావా చస్తావా అని పొద్దుటి నుంచి నన్ను చంపుకు తింటున్నాడు సార్. సార్ వీడి ఫేస్ చూడండి.
నా సుందరి అడ్రస్ కావాలి, నా సుందరి అడ్రస్ కావాలి, నా సుందరి అడ్రస్ కావాలి.
అదిగో అదే
తగలయ్యా, ఊహించి గీసిన బొమ్మకు అడ్రస్ ఎక్కడి నుంచి వస్తుందయ్యా?
లేదు సార్, వీడేదో ఫోటో చూసే గీశాడు. లేకపోతే నా సుందరి బొమ్మను వీడు అంత అందంగా ఎలా గీయగలడు?
కర్మ సార్, కర్మ. పొద్దుటి నుంచి ఇదే కూడా సార్ వీడితో.
నా సుందరి.
సరే సరే, ఆఫీస్ ని సర్కస్ కంపెనీలా తయారు చేస్తున్నారు.
నా సుందరి నా సుందరి,
ముందు మీ సీట్లలో చావండి.
నా సుందరి, సుందరి, నా సుందరి, నా సుందరి.
కూర్చోండి.
తత్తై five eight
nine five.
Lovely lovely lovely.
Thank you thank you.
అమ్మో నా నడువురో.
హలో. అమ్మా, తువ్వాలు. అమ్మా, అమ్మా, ఏదో ఒక జోకేస్తావుగా, ఏ రాదు. ఇదేమిటి?
నాట్య కవులకు వందనములు.
నాట్య కవులా? వాడెవడు?
మేము ఒట్టి నాట్యం చేస్తాం, పాఠాలప్పు చెప్పినట్టు చేస్తాం. కానీ దానికి కవిత్వం జోడించి బ్యాడ్మింటన్లో భరతనాట్యం, భరతనాట్యంలో బ్యాడ్మింటన్ కలిపి ఇలా జుగల్బందీ చేయటం నేడే చూశాను.
అమ్మో,
జోహార్లు.
<laughs> అదే బాసు కుట్టి పసిపిల్ల కదా, దాన్ని కొంచెం హ్యూమర్ చేద్దామని. <laughs> అమ్మా,
Love all. Love fifteen, love thirty, love forty.
అమ్మో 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 అమ్మో.
అయ్యో, నిజంగా నడుం పట్టేసిందా? సారీ, కామెడీ చేస్తున్నారనుకున్నాను.
మరే ఇంతవరకు కామెడీ చేసింది నేను.
ఈ పొరున్ వేదనయుండు ఒక ఫస్ట్ క్లాస్ మరణియుండు.
బామా, Don't talk nonsense.
అబ్బా వినండి, దీనికి చిట్కా ఉంది. మా కేరళ బాసు సంగుండి మీన నేర్పించారు. నొప్పి చేత్తో తుడిచినట్టు పోతుంది.
కేరళ వైద్యమా? అమ్మో బామా బామా ప్లీజ్ వద్దు వద్దు బామా వద్దు, నా మాట విను బామా, ప్లీజ్ బామా, ప్లీజ్ బామా, బామా ఇదిగో బామా, నా మాట విను, వద్దు, ఇదిగో ప్లీజ్.
ఆగండి, అయ్యో ఉండండి, అబ్బా ఉండండి, ఆగమంటుంటే ఉండండి.
వారే వా, క్యా బాత్ హై, శభాష్. పోయిందే, it's gone, నొప్పి ఎగిరిపోయింది. Thank you Bama, thank you very much, thank thank.
ఈ చిట్కాలో చిక్కుందండోయ్, నడుం విడితే చేతులు పట్టేస్తాయి. మా సంగుండి గారు వార్నింగ్ ఇచ్చారు,
ఇప్పుడు ఎలా?
డాక్టర్కి చూపించాల్సిందే. అందాక నేను తినిపిస్తాలేండి, రేపు నుంచి నేను ఉండనుగా, మీ బాస్ కుట్టి వచ్చి తినిపిస్తుంది.
నీకు వెనక నుంచి ఎలుకబంటిలో పట్టుకోవడం, గట్టిగా నొక్కడం ఆ సంగుని గాడు ఎలా నేర్పించాడు? నీ మీద చేసి చూపించాడా?
నారాయణ.
నారాయణ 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 నారాయణ.
స్వామి, తమరు
కలహభోజనుడైనా నన్నే గుర్తుపట్టలేదా దేవేంద్ర?
మన్నించండి మహర్షి, ఏ యుగంలోనూ గడ్డంతో చూడని మిమ్మల్ని ఇలా చూచి ఏ బైరాగో భిక్షువో అనుకున్నాను. ఇంతకీ ఈ గడ్డం ఏమిటి స్వామి?
జ్ఞానం పెరుగుతుందని తపస్సు చేశా, గడ్డం పెరిగినది. అడ్డంగా లేదు కదా, అలంకారంగా ఉందని వదిలేశా. ఏం బాలేదా?
బాగు బాగు, ఏదో ఒకటి పెరిగినదిగా సంతోషం.
<laughs> బృహస్పతుల వారు సరిగ్గా సెలవిచ్చారు. అవును, అనుకోకుండా తాటిపండు ఊడిపడ్డట్టు ఊడిపడ్డారు. నా పదవికేమీ ముప్పు లేదు కదా?
అంటే ఏ పుల్లటడానికో కరటానికో వచ్చానని కదా మీ అభిప్రాయం?
ఏదో నా భయం నాది. మహర్షులు రాక రాక వచ్చారు.
ఏమిటి విషయం?
అక్కడ మీ మిత్రుడు యమలోకాధిపతి పాపులకు శిక్షలు వేసి వేసి అలసిపోయి కృంగి కృషించి హీనమైన స్థితిలో ఉన్నాడు. ఆఖరికి తన గద తనే లేపలేని పరిస్థితిలో ఉన్నాడు.
గదబద్ధకము కాబోలు.
పాపం.
అలా పాపాలు చేసిన వాళ్ళ తాకిడి ఎక్కువయ్యే ఇక తట్టుకోలేక ఒక నిర్ణయానికి వచ్చాడు.
ఏదైనా మంచి నిర్ణయమా?
మీ కొంపముంచు నిర్ణయం. ఆ యమధర్మరాజు త్రిమూర్తులను కలుసుకుని కొన్ని వేల కోట్ల సంవత్సరాలుగా నరకంలోనున్న నాకు స్థల మార్పిడి అవసరము, అందుకని తనకు స్వర్గమును మీకు నరకమును.
వలదు వలదు, ఆ దరిద్ర నీచ నికృష్ట యమ పదవి నాకు వద్దు. నేను ఈ సింహాసనం వదలను, వదలను కాక వదలను.
కావాలంటే మీరు ఈ సింహాసనంతోనే వెళ్ళవచ్చును. భూలోకంలో కూడా కొంతమంది రాజకీయ నాయకులు మీకులాగే కుర్చీని పట్టుకు వదలరు. మీరు నరకానికి వెళ్తే తగులుతారు.
మునీంద్ర, ఇప్పుడు నన్నేమి చేయమందురు?
చెప్పిందిరా.
ఆ త్రిమూర్తుల కాళ్ళు పట్టుకోనా?
మీకు ఇంకా అలవాటు పోలేదా? దానివల్ల ప్రయోజనం లేదు. రండి చెప్తాను. మీరెక్కడికి? మీరుండండి, మీరు రండి.